నమస్తే అండి, నేను రజా. ఇప్పుడు రాజకీయం అంతా కూడా నాదెండ్ల మనోహర్ చుట్టూనే జరుగుతుంది. ఎందుకంటే ఈయన కారణంగానే టీడీపీ పార్టీ దగ్గర పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగు సీట్లకే కన్ఫైన్ కావాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ మూడో వంతు సీట్లు మేము తీసుకుంటాం, పదికి పదిహేనుకి వాళ్ళు చిల్లర పడేస్తానంటే నేను తీసుకుంటానా అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇరవై నాలుగు సీట్లకే సర్దుబాటు చేసుకున్నాడంటే దీనిలో ఉన్నటువంటి రాజకీయం ఏంటి? పవన్ కళ్యాణ్ ఎందుకు ఇరవై నాలుగు సీట్లకి సర్దుబాటు చేసుకోవాల్సి వచ్చింది? ఎప్పుడు వెళ్ళినా సరే జనసేన పార్టీ నుంచి నాదెండ్ల మనోహర్ తప్ప పవన్ కళ్యాణ్తో ఇంకొక వ్యక్తి ఎక్కడా కూడా వెళ్ళాల. ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించి మీటింగ్లు చేసుకున్న సందర్భంలో కూడా నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి తప్ప నాగబాబు కానివ్వండి, మరొక జనసేన లీడర్ కానివ్వండి, నాయకుడు కానివ్వండి, ఎక్కడ కూడా బయటకు వచ్చి రాల. కానీ నాదెండ్ల మనోహర్ ఒక్కడే పవన్ కళ్యాణ్ గారు వెనక ఉన్నాడు, చుట్టూ ఉన్నాడు, ఆయనే ఉన్నాడు. మరి ఆయన తండ్రి గారు చేశాడు నాదెండ్ల భాస్కర్రావు గారు, అప్పట్లో ఎన్టీఆర్ దగ్గర నుంచి పదవులు లాక్కున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఆయన పార్టీని కూడా సర్వనాశనం చేసి నాదెండ్ల మనోహర్ ఏమైనా తీసుకోవాలనుకుంటున్నాడా అనేది కూడా ఒక ప్రశ్నగా వస్తున్నటువంటి విషయం. అదేమంటే ఇదే మాట మాట్లాడితే మీరు ఇతర పార్టీ కోవర్ట్లు అని అడిగేటటువంటి ప్రశ్నలు కూడా ఉన్నటువంటి నేపథ్యం. పవన్ కళ్యాణ్ ఒకటే మాట అన్నారు, నాదెండ్ల మనోహర్ గారిని మీరు ఏదైనా అంటే కనుక నన్ను అన్నట్టే అని. ఇంకో విషయం కూడా చెప్పారు, నాదెండ్ల మనోహరు అసలు జనసేన పార్టీ కోసం పుట్టిన లీడర్ అన్న స్థాయిలో మాట్లాడడం అయితే జరిగింది. మరి చంద్రబాబు నాయుడుతో పొత్తుల నేపథ్యంలో, ఎత్తుల నేపథ్యంలో, సీట్లు షేరింగ్లు అన్నిటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్తో పాటు ఉన్నటువంటి నాదెండ్ల మనోహరే కదా బేబీ గైడ్ చేసి ఉంటాడు, లేకపోతే చెప్పుంటాడు, ఇన్ని తీసుకుని సెట్ అయిపోద్దని చెప్పేసి. మరి నాదెండ్ల మనోహర్ ఏమన్నా బ్యాక్ ఎండ్ రాజకీయాలు చేస్తున్నాడు అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది.